డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
ఆటో డ్రైవర్ నిర్లక్ష్యపు డ్రైవింగ్ ఓ బాలిక ప్రాణం తీసింది. కాసేపట్లో స్కూల్లో ఉంటాననుకున్న అమ్మాయి కాస్త విగతజీవిగా ఇంటికెళ్లింది. బంగారు భవిష్యత్తున్న ఆమె నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు పోగొట్టుకుంది. కుటుంబ సభ్యులకు కన్నీళ్లు మిగిల్చింది. ఇంతకీ ఏం జరిగింది? తార్నాకలోని కిమితి కాలనీకి చెందిన సాత్విక అనే బాలిక హబ్సీగూడలోని గౌతమ్ మోడల్ స్కూల్లో 10th class చదువుతోంది. ప్రతిరోజులానే ఆటోలో ఇంట్లో నుంచి స్కూలుకు బయలుదేరింది. కాసేపట్లో స్కూలుకు చేరుకుంటామనేలోగా ఘోర ప్రమాదం ఆమె ప్రాణం తీస్తుంది. ఓవైపు ఫోన్లో మాట్లాడుతున్న ఆటో డ్రైవర్ మరోవైపు ఆటోను అతివేగంగా నడిపించాడు. ఆటోలో వెనుక వైపు కూర్చున్న బాలిక మెల్లిగా వెళ్లాలని కోరినా వినకుండా స్పీడ్గా వెళ్లాడు. ఇంతలోనే ముందు వెళ్తున్న ఆర్టీసీ బస్సును వెనుక నుంచి ఢీకొట్టాడు. దీంతో ఆటో పూర్తిగా బస్సు లోపలికి వెళ్లిపోయింది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు ఘటనా స్థలానికి చేరుకున్నారు. విద్యార్థిని ఆటో డ్రైవర్లను బయటకు తీసేందుకు ప్రయత్నించగా అది కుదరకపోవడంతో క్రేన్ సాయంతో వారిని బయటకు తీశారు. ఆ వెంటనే స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా విద్యార్థిని సాత్విక చికిత్స పొందుతూ మృతి చెందింది. అటు డ్రైవర్ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తేలింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. విద్యార్థిని తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. వారు కాస్త ఆసుపత్రికి చేరుకుని కన్నబిడ్డను రక్తపు మడుగుల్లో చూసి బోరుమన్నారు. ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా తమ బిడ్డ మృతి చెందిందన్నారు. ఇవాళ స్కూలుకు వెళ్లకపోయి ఉన్నా ప్రమాదం తప్పుండేదని రోధించారు. ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం ఇప్పుడు బాలికను బలిగొంది. ఎంతో భవిష్యత్తున్న సాత్విక అందరినీ వదిలేసి వెళ్లిపోయింది. కాస్త లేట్ అయినా ఆటోను నెమ్మదిగా తీసుకెళ్లుంటే ఎలాంటి సమస్య వచ్చుండేది కాదు. ఇప్పుడు అన్యాయంగా ఓ ప్రాణం పోయింది. ఆమె తల్లిదండ్రులకు తీరని శోకం మిగిలింది.